నమస్తే అండి, అందరూ ఎలాగున్నారు? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే ఫస్ట్ టైం కనుక ఈ వీడియో ఎవరైనా చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోని మిల్క్ మష్రూమ్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దామా మరి. ఫస్ట్ అయితే ఈ మష్రూమ్స్ని బాగా నీట్గా 3-4 టైం వాష్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా మష్రూమ్ పీసెస్ని కుక్కర్లో వేసి ఒక 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అలా కాకుండా నార్మల్గా ఒక బౌల్లో ఉడికించామనుకోండి చాలా టైం పడుతుంది, అంత తొందరగా కుక్ కావన్నమాట ఇవి. అందుకే ఇలా కుక్కర్లో వేసి ఒక 6 విజిల్స్ కంపల్సరీ ఉడికించాలి, అప్పుడే అవి స్మూత్గా ఉడికిపోతాయి. అవి ఉడికేలోపు మసాలా పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ అయితే తగినంత కొబ్బరి యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఒక 5 ఎండుమిర్చి, జీడిపప్పు, వెల్లుల్లి, ఆనియన్, చెక్క, లవంగా వీటన్నింటినీ వేసి ఒక పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా అయితే రెడీ అయిపోయింది కదా. అండ్ నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, అంటే ఆయిల్ ఎక్కువగా ఉంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ అందులో పోపు దినుసులు వేసుకోవాలి. అవి కాస్త చిటపటలాడిన తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే అందులో వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఈ ఆనియన్స్ బాగా మగ్గిపోవాలన్నమాట. అలా అయితేనే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. అలా కాకుండా కొంచెం పచ్చిగా ఉన్నట్టే వేసామనుకోండి కర్రీ కూడా పచ్చివాసన వస్తుంది. అందుకే ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు అలా కలుపుతూ మగ్గించుకోవాలన్నమాట. అండ్ నెక్స్ట్ మా ఇంట్లో వచ్చేసి నాన్ వెజ్ కన్నా వెజ్ కర్రీసే ఎక్కువగా ఇష్టపడతారనమాట. ఇక్కడ చూడండి మా బుజ్జి తల్లి మమ్మీ కంప్లీట్ అయిందా అని వచ్చి అడుగుతుంది. అంటే నాన్ వెజ్ చాలా తక్కువ మా ఇంట్లో తినడము. ఎప్పుడైనా చేసామంటే అది పిల్లల వరకే చేస్తాము, మా వారు నేను అస్సలు తినము. ఇంకా పిల్లలు ఇష్టపడతారు కాబట్టి అది కూడా చాలా తక్కువ అనుకోండి. బుజ్జి తల్లి మాత్రం చికెన్ ఎక్కువగా తింటుంది, ఇంకా తన కోసమే చికెన్ వీక్లీ వీక్లీ చేస్తుంటాను సండే. అండ్ నెక్స్ట్ ఆనియన్స్ బాగా మగ్గిపోయాయి కదా, అందులో కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పచ్చిమిర్చీస్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. ఇవి కాస్త మగ్గేంత వరకు, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టి మగ్గించుకోవాలి. అండ్ నెక్స్ట్ మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, ఇంకా ఈ పేస్ట్ని అయితే అందులో వేసేసేయాలి. వాటర్ వేయకుండా ఈ మసాలా ఓన్లీ మసాలాను మాత్రమే ఆయిల్లో మగ్గించుకోవాలి ఒక 2 మినిట్స్. పచ్చివాసన అంతా పోయి టేస్ట్ బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మష్రూమ్స్ని కుక్కర్లో ఉడికించుకున్నాం కదా, చూడండి చాలా స్మూత్గా ఉడికిపోయాయి. ఇలా ఉడకాలన్నమాట, అలా అయితేనే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి 1 స్పూన్ ధనియా పౌడర్, 1 స్పూన్ కారం పొడి యాడ్ చేశాను. అంటే మీ క్వాంటిటీకి తగ్గట్టుగా మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం పొడి యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు అండ్ 1 స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను. వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకోవాలి ఒక 1 మినిట్ 2 మినిట్స్ అలా. తర్వాత అందులో తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా వాటర్ అయితే వేయొద్దు, అంటే నీళ్ళగా అయిపోతుంది. ఒక గ్లాస్ అయితే కర్రీ గ్రేవీగా చిక్కగా వస్తుంది.
అండ్ నెక్స్ట్ ఈ కర్రీ ఆల్మోస్ట్ ఒక 70% కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఒక 2 మినిట్స్ తర్వాత మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా మష్రూమ్స్ని అయితే అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. అండ్ నెక్స్ట్ మూత పెట్టి హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినప్పుడు మనం దగ్గరుండి ఉడికించుకోవాలి, లేదంటే కర్రీ అంతా పొంగిపోయి బయటికి వచ్చేస్తుంది. ఆల్రెడీ మష్రూమ్స్ని ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాము. ప్లస్ మసాలా కూడా ఆయిల్లో బాగా మగ్గించుకున్నాము. పచ్చివాసన అంతా పోయింటుంది మసాలా. ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూడండి, ఇంకా తగినంత కొత్తిమీర యాడ్ చేసుకొని అలా ఒక 2 టైమ్స్ అలా కలుపుతూ స్లిమ్లో పెట్టుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ అలా స్లిమ్లో ఉడికించుకుంటే సరిపోతుందండి. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి, మిల్క్ మష్రూమ్ కర్రీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ వచ్చేసి ముద్దలోకి, రొట్టె, చపాతీ దేంట్లోకైనా కాంబినేషన్గా చాలా బాగుంటుంది. మా సైడ్ అయితే ముద్దలోకి ఎక్కువగా చేస్తారు కాబట్టి నేనైతే ముద్దని ప్రిపేర్ చేశాను.
ఈ రెసిపీని ఎక్కువగా
ఎక్కువగా నాన్ వెజ్ తినని వాళ్ళు లైక్ చేస్తుంటారు, ఎందుకంటే సేమ్ నాన్ వెజ్ తిన్నట్టుగానే ఉంటుంది కాబట్టి. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
మీకు.
ఎలాంటి రెసిపీ కావాలన్నా కామెంట్ చేయండి, నేను వాటిని వీడియోస్ తీసి సెండ్ చేస్తాను. అండ్ నెక్స్ట్ చాలా వరకు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేసుకోండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్.